అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCookingTeluguకి స్వాగతం. ఈ రోజు నేను ఒక కొత్త రకమైన హెల్తీ చపాతీ చేసి చూపించబోతున్నాను. ఇది munagaku chapati. మునగాకులో చాలా న్యూట్రియంట్స్ ఉన్నాయి. ఇది మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. హెల్తీగా తినాలి, ఆకుకూరని మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు. సో రండి, ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. మునగాకు చపాతీల కోసం ఇక్కడ నేను 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. ఇది 250 ml cup measurement. ఇందులోకి నేను 2 టీ స్పూన్ల సన్నగా తరిగిన అల్లం, గింజలు తీసేసి సన్నగా తరిగిన ఒక పచ్చిమిరపకాయ, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ వాము కొద్దిగా నలిపి వేసుకోవాలి. 2 టీ స్పూన్ల నూనె, 2 గుప్పెళ్ళ మునగాకు. మీరు చూస్తే మునగాకు చాలా ఫ్రెష్గా ఉంది. నేను బాగా క్లీన్ చేసి శుభ్రం చేసి వాడుతున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ 2 గుప్పెళ్ళు తీసుకున్నాను. సరిపోకపోతే తర్వాత ఇంకా యాడ్ చేసుకుంటాను. నాకు తెలిసి ఇది సరిపోతుంది. అండ్ మీరు కావాలి అనుకుంటే మునగాకు సన్నగా తరిగి వేసుకోవచ్చు. నేను ఇక్కడ నార్మల్గానే వేస్తున్నాను. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండి కలుపుకోవాలి. మీకు గోధుమ పిండి ఇంకాస్త వెయ్యాలి అనిపిస్తే మీరు యాడ్ చేసుకోవచ్చు. 5 నిమిషాల తర్వాత చూడండి, చపాతీ పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు గిన్నె పైన మూత పెట్టి ఒక 10 నిమిషాలు నాననివ్వాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత పిండి ఎంత మెత్తగా అయిందో. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని అన్నీ సమంగా ఉండేట్టు ఉండలు చేసుకోవాలి. ఉండను ఒక్కసారి పొడి పిండిలో వేసి చపాతీలు చేసుకోవడం స్టార్ట్ చేయాలి. మునగాకులో ఉండే తేమ వల్ల చపాతీ కాస్త అంటుకుంటూ ఉంటుంది. కొద్దిగా పొడిపిండి పైన జల్లుతే సరిపోతుంది. ఇక్కడ చూస్తే చపాతీలు చాలా చక్కగా వచ్చింది. ఇదే విధంగా మిగతా చపాతీలు కూడా చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను ఒక తవాని వేడి చేస్తున్నాను. తవా వేడైన తర్వాత చేసుకున్న చపాతీ వేసి ఒకవైపు ఒక 10 నుంచి 15 సెకండ్ల వరకు కాల్చుకోవాలి. చపాతీ కాస్త కాలిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. మీరు నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా వేసుకోవచ్చండి.
రెండు పక్కల బాగా కాలిన తర్వాత చపాతీని తీసేసి వేడివేడిగా మునగాకు చపాతీని సర్వ్ చేసుకోవచ్చు. వావ్, చూడండి మునగాకు చపాతీ ఎంత మెత్తగా వచ్చాయో. మునగాకు ఫ్రెష్గా ఉండేలా చూసుకోవాలండి ఈ రెసిపీకి. ఈ రుచికరమైన మునగాకు చపాతీల్ని ఏదైనా పచ్చడితో కానీ రైతాతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. నేను ఇంకా చాలా రోటీ చపాతీ రెసిపీస్ అని చేశాను. వాటి లింక్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేసి చూడండి. మునగాకు చపాతీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.